మరోవైపు హైడ్రాకు నో బ్రేక్స్, పైగా జిల్లా జిల్లాకు ఒక హైడ్రా తరహా వ్యవస్థకు సర్కార్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది. వరదలకు చెరువుల ఆక్రమణలే కారణమన్న సీఎం రేవంత్ రెడ్డి మానుకోట అడ్డాగా కబ్జాదారుల్ని మాస్ వార్నింగ్ ఇచ్చారు.
ఖమ్మం, మహబూబాబాద్ జిల్లాలో వరద ప్రభావిత ప్రాంతాలను పర్యటించారు సీఎం రేవంత్ రెడ్డి. ప్రకృతిపై దాడి చేస్తే ప్రకోపంతో ప్రకృతి ప్రతిదాడి చేసి తీరుతుందన్నారు. వరద వల్ల ప్రజల కష్టాలకు, అపార నష్టానికి కారణం చెరువులు, నాలాల ఆక్రమణలకు గురి కావడమేనని ఆగ్రహం వ్యక్తం చేశారాయన. ప్రతి జిల్లాలో హైడ్రా తరహాలో పటిష్ట వ్యవస్థను ఏర్పాటు చేస్తామన్నారు.
హైదరాబాద్ పరిమితిలో ఒక ఏర్పాటు చేసిన యంత్రాంగము. జిల్లాలలో కూడా మీరు ఇట్లాంటిది ఒక సిస్టమ్ని ఎవాల్యుయేట్ చేసుకోండి. ఎవరున్నా తొలగించాల్సిందే. ప్రకృతి మీద మనం దాడి చేస్తే ప్రకృతి మన మీద దాడి చేస్తుంది. ప్రకృతిని మనం చెరబట్టాలని చూస్తే ఆ ప్రకృతి ప్రకోపిస్తే ఏం జరుగుతుందో మనం కళ్ళతో చూస్తున్నాము. ప్రకృతి మీద మనం దాడి చేస్తే అది తప్పకుండా దాని యొక్క దుష్ఫలితాలు మనం చవి చూడవలసిన పరిస్థితి ఉంది. అందుకే నేను స్పష్టంగా అధికారులకు ఆదేశాలు ఇస్తున్నా. నేను ఎంక్వైరీ కూడా ఆర్డర్ చేస్తా. రాష్ట్రం మొత్తం మీద కూడా చెరువుల ఆక్రమణ మీద స్పెషల్ డ్రైవ్ చేపడతా.
మహబూబాబాద్ జిల్లా ఆకేరు వాగు వరద ప్రభావిత ప్రాంతాలను సందర్శించారు సీఎం. బాధిత కుటుంబాల్ని పరామర్శించారు సీఎం. ఖమ్మంలో వరద కష్టాలకు కారణం కబ్జాలేనన్నారు. మాజీ మంత్రి ఆక్రమణలపై అందిన ఫిర్యాదుల విషయంలో చట్ట ప్రకారం చర్యలుంటాయన్నారు.
నేను నిన్న ఖమ్మంలో తిరుగుతుంటే ఎవరున్నా అక్కడున్న మాజీ మంత్రి ఆక్రమించుకొని మొత్తం కాలువలు కాలువలే ఆక్రమించుకున్నాడు. ఆ నీళ్ళంతా ఖమ్మం ఊరి మీదకి వచ్చి పడి ఖమ్మం ఊరంతా మునగడానికి ఆ మాజీ మంత్రి గారే కారణం అని నాకు ఫిర్యాదు వచ్చింది. వీటిని వాస్తవాలను పరిశీలించి దాని మీద కఠినమైన చర్యలు తీసుకోవడానికి అవసరమైన చర్యలు చేపట్టాలని చెప్పి రెవెన్యూ మంత్రి గారికి సూచన చేసిన, కలెక్టర్ గారికి కూడా, ఖమ్మం కలెక్టర్ గారికి కూడా నేను ఆదేశాలు ఇస్తున్నా.
ఖమ్మంలో పువ్వాడ అజయ్ ఆక్రమణలను తొలగించమని డిమాండ్ చేయగలరా అని హరీష్ రావుకు సవాల్ విసిరారు సీఎం రేవంత్ రెడ్డి.
100 ఎలుకలు తిన్న పిల్లి తీర్థయాత్రలు పోయిందంటే ఇంక ఇట్లాంటి తప్పులు చేయనని 10 ఏళ్ల నుంచి ఆక్రమించుకున్న మీరే ఖమ్మంకు వెళ్ళిన మాజీ సాగునీటి పారుదల శాఖ మంత్రి హరీష్ రావు గారు, మిమ్మల్ని సూటిగా నేను అడుగుతున్నా, మీ మాజీ మంత్రి పువ్వాడ అజయ్ ఆక్రమించుకున్న కాలువల్ని తొలగించడానికి మీరు ఖమ్మంలో డిమాండ్ చేయగలరా? నేను మీ దగ్గరికి అధికారులను పంపిస్తాను. ఎందుకంటే మీరు గతంలో చెరువులకు సంబంధించిన minor irrigation and major irrigation మినిస్టర్గా మీరు పనిచేసిండ్రు. రాష్ట్రం పట్ల పూర్తిగా సంపూర్ణమైన అవగాహన ఉందని మీరు పదే పదే మాట్లాడుతుంటారు హరీష్ రావు గారు. పువ్వాడ అజయ్ ఆక్రమించుకున్న కాలువలను తొలగించడానికి మీరు చిత్తశుద్ధితోని మీరు సహకరిస్తారా?
చెరువులు, నాలాల దురాక్రమణల వల్లే ఎనలేని అనర్థం, కన్నీటి వరదైన ఖమ్మమే అందుకు సాక్ష్యమన్నారు సీఎం రేవంత్. ఆక్రమణలకు పాల్పడితే ఇక ఎవరినీ ఉపేక్షించేది లేదన్నారాయన.
ఎవరైనా వాళ్ళు ప్రజాప్రతినిధులు అయి ఉండొచ్చు, లేకపోతే ఇతరులు అయి ఉండొచ్చు, లేకపోతే సమాజంలో బాగా ఇన్ఫ్లుయెన్స్ ఉన్న వాళ్ళు అయి ఉండొచ్చు. మీరు ఇట్లాంటివి ఏమైనా చేస్తే మీరే స్వయంగా వాటిని సరెండర్ చేస్తే అది మీకు గౌరవంగా ఉంటుంది, ప్రభుత్వానికి వెసులుబాటుగా ఉంటుంది. అట్లా కాకుండా ఏదైనా జరిగితే మాత్రం ప్రభుత్వం కఠినంగా చర్యలు తీసుకోవడానికి వెనక్కి తగ్గదు. ఏ ఒత్తిడి వచ్చినా ప్రభుత్వం తట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నది. అవసరమైతే కోర్టు నుంచి అనుమతి తీసుకుందాం. ఈ ఆక్రమణలు తొలగించడానికి విధి విధానాలు పాటించుకుంటూనే పక్కాగా చర్యలు తీసుకుందాము. ప్రభుత్వం ఇది ఒక ప్రత్యేక కార్యాచరణ కింద తీసుకుంటుంది. ఈ ప్రభుత్వం ప్రాధాన్యతతో కూడుకున్న పనులలో చెరువుల యొక్క ఆక్రమణలను, నాలాల ఆక్రమణలను తొలగించేది చాలా అత్యంత ప్రాధాన్యతతో కూడిన కార్యక్రమంగా తీసుకుంటాం మేము.
సైరన్ మోగింది. హైడ్రా తరహాలో జిల్లాకో బుల్డోజర్ రంగంలోకి దిగడమే ఇక తరువాయి.